అన్నా ప్రభాకరణ, ప్రభాకరణ
సార్ బయటికి రండి సార్.
అన్న ప్రభాకర్ అన్న రండి.
కేక్ తెస్తున్నామని గంట సేపు ఆపి కేక్
50 సంవత్సరాలు నిండినటువంటి బండి.
మా గురువు గారు, మా ఆప్తుడు బండి విజయ్ కుమార్ అన్న జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జర్నలిస్టు సంఘాలు ఎన్నున్నా జర్నలిస్టుల సమస్యల పట్ల, జర్నలిస్టుల బాధల పట్ల, అంటే నిన్న మొన్నటి తాజా డబుల్ బెడ్రూమ్ అంశంల వరకు కూడా కాంట్రవర్సీ అయినా దాని సమస్యల పరిష్కారం చేసి అందరికీ ఇండ్లు వచ్చేలాగా కృషి చేసిండు. ఆయన ఒక్కడు నవ్వుతే కాదు, నాకు ఒక్కనికి ఇల్లుంటే కాదు, నాతో పాటు అందరు కూడా సమానంగా అందరు ఇళ్ళల్లో ఉండాలి, అందరు కూడా బాగుండాలని ప్రతి ఒక్క జర్నలిస్ట్ సమస్య మీద టీయూడబ్ల్యూజేఎఫ్కి వెళ్ళి పోరాడుతూనే ఉంటాడు. మమ్మల్ని కూడా ఎప్పుడు పోరాటం చేసేటట్లు తయారు చేసిండు. స్వార్థం లేకుండా ఎవరు ఎంత మోసం చేసినా, మమ్మల్ని ఎన్ని రకాల కుట్రలు అన్నీ మా మీద ఎన్ని చేసినా కూడా అపకారికి ఉపకారం చేయాలన్నట్లు మా బండి విజయ్ కుమార్ అన్న మాకు నేర్పించాడు. కాబట్టి ఇట్లాంటి మంచి ఆశయాలు, ఉన్నత భావాలు గల నిజమైన జర్నలిస్టు జర్నలిజం చేసిండు. మాకు కూడా అదే మార్గం చూపించిండు. మాకు అక్రిడేషన్ రాకున్నా ఏం రాకున్నా న్యాయంగా ఎందుకు రాలేదని ప్రతి జర్నలిస్ట్ విషయంలో కొట్లాడతాడు. ప్రశ్నిస్తేనే జర్నలిస్ట్ అనేది మాకు నేర్పించిండు. ప్రశ్ననే మనం. కాబట్టి ఇట్లాంటి మిత్రుడు మా గురువు బండి విజయ్ కుమార్ అన్న జన్మదినం మేమందరం కలిపి చేసుకుంటున్నాము. ఇది మేము జర్నలిజానికి చేస్తున్న బర్త్డే లాగా భావిస్తున్నా నేను. ధన్యవాదాలు.
ఈరోజు మిత్రుడు డాక్టర్ బండి విజయ్ కుమార్ గారి 50 జన్మదిన వేడుకల సందర్భంగా ఫెడరేషన్ ఆహ్వానం మేరకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. బండి విజయ్ కుమార్ 50 ఏండ్ల నుంచి 27 ఏండ్ల పాటు జర్నలిజం వృత్తిలో ఉండి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు. మొదటి నుంచి ప్రజాస్వామ్య భావాలు ఎక్కువ ఉన్నాయి. ఈయన జర్నలిస్టులకు ఏ విధమైన న్యాయం చేయాలనే ఒక్క బాగా కాన్సెప్ట్తోనే దీంట్లో ఈ ఫీల్డ్లో ఉన్నాడు. కింది స్థాయి విలేకరు నుంచి ఎడిటర్ స్థాయికి ఎదిగి రకరకాల పోరాటాలు చేసిన ఘనత బండి విజయ్ కుమార్కి దక్కింది. మా యూనియన్ కూడా ఫెడరేషన్ రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు మహబూబ్నగర్కి వచ్చిందంటే అది కేవలం బండి విజయ్ కుమార్ అని గట్టిగా చెప్పగలము. మనకున్న మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా అంత పోరాట పటిమ, ఉరుకులాడే శక్తి గల నాయకులే మా యూనియన్లో ఉండడం కూడా మనకు ఒక మంచి ఉత్తేజకరమైన వాతావరణం అని నేను భావిస్తున్నాను. బండి విజయ్ కుమార్కి మరొక్కసారి మళ్ళీ పోరాటం యోధునిలాగా తయారు కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా శుభం.
Mahabubnagr ఓకేనా, మహబూబ్నగర్ జిల్లా జర్నలిస్ట్ మిత్రులందరికీ నాకు బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున మహబూబ్నగర్ జిల్లా జర్నలిస్టులందరికీ పేరు పేరున వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ మహబూబ్నగర్లో సొంత ఇంట్లోకి ప్రతి జర్నలిస్టు పోవాలని కోరుకుంటున్నా. Thank you.